నాగర్ కర్నూలు జిల్లా తాడూరు మండలం తుమ్మలసూగూరు గ్రామంలో విషాదం చోటు చేసుకుంది. పిండిగిన్ని దుకాణంలో విద్యుదాఘాతంతో తల్లి, కుమారుడు ఇరువురు మృతి చెందారు. పిండిగిన్ని నడుపుతుండగా శ్రీకాంత్ విద్యుత్ షాక్కు గురయ్యాడు. కుమారుడిని రక్షించుకునే ప్రయత్నంలో తల్లి జయమ్మ సైతం విద్యుదాఘాతానికి గురైంది. ప్రమాదంలో కుమారుడితో పాటు తల్లి అక్కడికక్కడే మృతి చెందారు. మృతదేహాలను శవ పంచనామా కోసం నాగర్ కర్నూలు జిల్లా ఆసుపత్రికి తరలించారు. ఇరువురి మృతితో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఇటీవలే శ్రీకాంత్ 10వ తరగతి పరీక్షలు పాస్ అయ్యాడు. ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు.
గిన్నె పట్టించుకోవడానికి కస్టమర్స్ వస్తే గిన్నె పట్టడానికి పోవడం జరిగింది. గిన్నె కూడా ఆన్ చేయడం జరిగింది. కొంతసేపటి తర్వాత మళ్ళీ ఏమైందో అక్కడ ఏం సంగతో వాళ్ళు గిన్నెని ముట్టుకోవడంతో కొడుకు కూడా అక్కడే ఉన్నాడు. కొడుకు తల్లి షాక్ వచ్చింది. అక్కడే ఉన్నటువంటి కొంతమంది ముట్టుకోక బిడ్డ ఇంట్లో ఉంది. ఆమె ఉరికొచ్చి కట్టె తీసుకొని ఆ మెయిన్ కొట్టడం, కరెంటు కూడా బంద్ కావడంతో వాళ్ళు కింద పడడంతో వాళ్ళని ఇమ్మీడియట్లీ గవర్నమెంట్ ఆసుపత్రికి తీసుకురావడం జరిగింది. పేద కుటుంబం వారిది కనుక దయచేసి గవర్నమెంట్ తరహాలో వారి కుటుంబానికి మేలు చేయాలని చెప్పి వేడుకోవడం జరుగుతుంది.